ఈరోజు నాకు చాలా అద్భుతమైనటువంటి సన్నివేశం ఘట్టం ఏమిటంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏ వ్యక్తిని అయితే నేను కావాలని చాలా ఆరాటపడ్డానో ఆ మహా వ్యక్తిని ఆ ధైర్యశాలిని ఆ ధీశాలిని ఇక్కడ చూడగలగడం నా అదృష్టంగా భావిస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గట్టిగా నిర్ణయం తీసుకున్నటువంటి జట్టి కుసుమకుమారి గారికి నేను ధన్యవాదపూర్వక నమస్కారాలు తెలియచేసుకుంటూ వేదిక మీద ఉన్నటువంటి యోధులు మహానుభావులు ఆదరణీయులు నాకంట వయసులో ఉన్నటువంటి పెద్దవాళ్ళు పూజలు అందరికీ అందరికీ మరోసారి నా శుభాకాంక్షల్ని నమస్కరించుకుంటూ తెలియచేసుకుంటున్నాను కళ్ళల్లో ఆనంద భాష్పాలు వస్తున్నాయి మన పెద్దలు మనకు నేర్పించినటువంటి గొప్ప సంస్కృతి ఆడబడుచుకి గౌరవం ఇవ్వడం ఇంతమంది వేదిక మీద ఒక్క ఆడబడుచును కూర్చోబెట్టి దీపం వెలిగించే అవకాశం ఇచ్చారు అంటే అది నా పుట్టింటి వారు నాకు ఇచ్చినటువంటి గౌరవంగా భావిస్తూ మరోసారి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నా ఇందాకే కుసుమకుమార్ గారు అనేక విషయాలు చెప్పారు నాకు కూడా ఇందాక కారులో వస్తూ ఉన్నప్పుడు ఏదో ఫోన్ వచ్చింది పలానా కేజీఎఫ్కి వెళుతున్నాను అని అనగానే కేజీఎఫ్ అనే సినిమా ఎప్పుడు రిలీజ్ అయింది కదండీ అన్నారు నేను సినిమాలు చూడనమ్మా కేజీఎఫ్ ఏమిటి అంటే అదేనండి కోలార్ గోల్డ్ ఫీల్డ్ అనేది ఒక సినిమా కదా అంటే ఇంచుమించుగా అలాంటి దానికే వెళుతున్నానమ్మా అన్న ఇంచుమించుగా అంటే ఏమిటమ్మా అన్నారు ఏం లేదండి భూమిని బాగా పిండి సారం తీసి బంగారు తీగలు పండించేటటువంటి జాతి కార్యక్రమంలోకి నేను వెళుతూ ఉంటే నిన్న మొన్న నిన్న మొన్న అటువంటి రైతు బాంధవులకి ఆత్మబంధువై ఎంతోమంది కుటుంబాలను ఆదుకున్న ఒక మహానుభావుడు వస్తున్నాడు అతనిని దర్శించుకోవడానికి కూడా వెళ్తున్నాను మాటలు రావడల్లా ఎందుకంటే అంతకుముందు ప్రతిరోజు చాగంటి కోటేశ్వరరావు గారు గరికపాటి నరసింహారావు గారు ఉపన్యాసాలు రాత్రిపూట వింటూ ఉండేదాన్ని చాలా మంది మిత్రులతో కూడా అన్నాను ఇది అతిశయక్తి కాదు ఈ మధ్యన ఆ ప్రసంగాల కంటే కూడా నేను మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అసెంబ్లీలో ప్రసంగాలు వింటూ ఉంటే చాలా చాలా ఆనందపడుతున్నాను అని నేను గర్వంగా చెప్పుకున్నాను నాన్న ఇది నేను అతిశయక్తి కాదు అభినందనలు ప్రేమాశీస్సులు పేపర్ చూడకుండా ఎక్కడెక్కడో అంశాలను తాను గుర్తు పెట్టుకుంటూ మాట్లాడే తీరు స్పాంటేనియస్గా ప్రెస్ వాళ్ళు అడిగేటప్పుడు తను సమాధానాలు చెప్పేటటువంటి వైనం నాకు చాలా ఆశ్చర్యాన్ని ముచ్చటని కలిగించింది అటువంటి రేవంత్ రెడ్డి గారు వారి పక్కనే సోదరులు కోమటరెడ్డి గారు ఇత్యాదులందరూ కూడా ఆశీనులై ఉన్నారు కాబట్టి ఇవాళ మనది ఇది కమ్మ గ్లోబల్ ఫెడరేషనే కాదు కమ్మ అనేటటువంటిది ఒకే ఒక్క మొక్కలో నేను ముగిస్తాను ఇది కులం కాదు ఇది ఒక ఇన్స్టిట్యూషన్ ఇది ఒక యూనివర్సిటీ కర్మ అనే శబ్దం నుండి రకారం అనే బీజాక్షరం వాడకలో తలిగిపోవడం వల్ల కమ్మవారుగా అయ్యారు అందుకని కమ్మవారిని బహువచనంతో సంబోధిస్తారు ఈ మధ్య కాలంలో రెండు రాష్ట్రాలలో కూడా తెలివి తక్కువతనంతో ఒక ద్వేషాన్ని పెంచి కమ్మోడు కమ్మోడు అంటూ మాట్లాడటం మొదలెట్టారు ఒకసారి నేను రైల్లో ప్రయాణం చేస్తూ ఉండగా నా ఎదురుగా కూర్చున్నటువంటి బెర్త మీద కూర్చున్న ఒక ఆయన ఏవండి మీ దేవు అండి ఎనిమిదవ వారమా మీరు అన్నారు నాకు అర్థం కాల వారానికి ఏడు రోజులే కదమ్మా ఎనిమిదవ వారం ఎక్కడ ఉన్నది అంటే అదేనండి కమ్మవారం అండి అంటారు కదా అదా మీరు అన్నాడు ఎందుకడిగారు ఈ ప్రశ్న అన్నాను అదేనండి మీరు తెచ్చుకున్న పిండి వంటలన్నీ పెట్టెలో ఉన్న అందరికీ పంచి పెడుతూ ఉన్నారు కదా ఆ పిండి వంటలను చూసి మీరు అది అని నేను గుర్తుపెట్టాను అని ఎప్పుడో మేము విశాఖపట్నంలో ఉన్నప్పుడు ఒక సోదరుడు నన్ను అడిగినటువంటి ప్రశ్న ఎందుకంటే మన పూర్వీకులు మనకేమి నేర్పించారు ఎవరికి వారుగా కాక ఒకరికి ఒకరుగా ఉండండిరా పోటీ పడే స్థితి నుండి ఒకరికి ఒకరు సహకరించుకునే స్థితికి ఎదగండిరా కులాలతో కొట్లాడుకోకుండా ఆ కులాలలో ఉన్న సౌకర్యాన్ని వినియోగించుకోండిరా మతాల కోసం దెబ్బలాడుకోకుండా ఆ మతాలలో ఉన్న సారాన్ని గ్రహించి ఏ మతమైనా చివరికి సనాతన ధర్మంలోనే విలీనమవుతుందనే సత్యాన్ని గ్రహించి వర్తించండిరా అని మన పూర్వీకులు చెప్పారు ఎప్పటి నుంచి ఇది ఆనాడు ఇలాగే అందరూ కొట్టుకుంటూ ఉంటే పదమూడవ శతాబ్దంలో ప్రోలయ కాపాయ నాయకులు ఇప్పుడు ప్రోలవరం అనేటటువంటి ప్రాజెక్టు ప్రోలవరం ప్రోలయ నాయకుడి మీద పేరు మీదనే వచ్చింది అది కూడా మనందరం కూడా అడుగుదాం చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రోలయ నాయకుడి యొక్క విగ్రహాన్ని పెట్టి తీరాలి అని మన కూడా డిమాండ్ చేయవలసిన అవసరం ఉన్నది ఆ ప్రోలయ కాపాయ నాయకులే గనుక లేకపోతే దక్షిణాపథాన్ని తురుష్కుల వశమైపోయి ఉండేది అన్ని వర్గాల ప్రజలని కలగలుపుకుని రైతులైనటువంటి ప్రోలయ కాపాయ నాయకులు మా గ్రామాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించారు అదే గ్రామం ముసునూరు ఆ ముసునూరు నాయకుల వంశస్థురాలిగా గర్వపడుతూ ఈ రోజున మీ ముందు ఇక్కడ నిలబడి ఉన్నాను కాబట్టి మనం అటువంటి గొప్ప గొప్ప నాయకులకి డిఎన్ఏ నుంచి వచ్చాం రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు కృష్ణాగుంటూరు ప్రకాశం జిల్లాలను పరిపాలించి తెల్లవాళ్ళని కూడా గడగడలానించి ఆఖరికి కృష్ణానది వారు పెట్టిన అన్నదానాలతో కృష్ణానది అంతా కూడా నెయ్యి పేరికి పోయి నల్లని నీళ్ళంతా తెల్లగా మారిపోయిన చరిత్రలు మనం చదువుకున్నాం అటువంటి వాళ్ళ యొక్క డిఎన్ఏ మనలో ఉన్నది కాబట్టి ఆత్మీయ సోదర బంధువులారా మీ అందరికీ నేను చేసుకునే విన్నపం ఒక్కటే ఎవరికి వారుగా విడిపోకండి అందరినీ కలుపుకుపోయే గొప్పతనం మనలో ఉన్నది కులం అనేటటువంటిది ఒక గుంపు మాత్రమే ఎల్ఐసి కాలనీ పెట్టుకుంటున్నారు బ్యాంకర్స్ కాలనీ అని పెట్టుకుంటున్నారు జడ్జెస్ కాలనీ అని పెట్టుకుంటున్నారు కామ్రాఫ్ చాంబర్స్ అని అంటున్నారు అలాగే గ్లోబల్ ఫెడరేషన్ అని వాస్తవికల కల్పన పెట్టుకుంటున్నారు ఒక పని చేసేవాళ్ళు ఒక గుంపుగా మారడం ఒక వృత్తిలో పని వాళ్ళు వృత్తిలో ఉన్నటువంటి కోడలిని కోడలిగా తెచ్చుకోవటం అనేది రక్తనిష్ఠగా ఉన్న బోర్న్ ని రక్తనిష్టగా ఉన్న బోర్న్ ని అభివృద్ధి చేసుకోవడం కోసమే ఈ కుల వ్యవస్థలో ఉన్న సౌకర్యాన్ని వినియోగించుకోమన్నారు తప్ప కులాలతో కొట్లాడుకోమని మనకు చెప్పలేదు ఆ సత్యాన్ని నేర్పించడం కోసమే ఈనాడు జట్టి కుసుకుమగారు గారు అందరినీ పిలిచి ఎక్కడెక్కడ మనం బలహీనంగా ఉన్నామో అక్కడ వాటిని బలపరచడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఈ మధ్యనే పెనమలూరు అనే గ్రామానికి నేను వెళ్ళాను అక్కడ మన వాళ్ళు ఒక హాస్టల్ నిర్వహిస్తున్నారు ఆడపిల్లల్ని చూస్తే ఆ గ్రామంలో ఆటో వాడి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లలను పొగుడుతూ ఉన్నారు వాళ్ళ క్రమశిక్షణ వాళ్ళ విజ్ఞానము వాళ్ళ వివేకము సంస్కారాన్ని చూసి ఆ గ్రామస్తులందరూ పొగుడుతూ ఉంటే ఆ డ్రైవర్ పద ఆ హాస్టల్కి వెళదామని ఆ ఆడపిల్లలందరూ పల్నాటి నుంచి వచ్చిన అతి పేద కమ్మవారి కుటుంబాలను వచ్చిన పిల్లలు వాళ్ళు ఎలా జరుగుతుందో తెలుసా గుంటూరు కమ్మ హాస్టల్లో నేర్చుకుంటున్న ఆడపిల్లల కోసం పెనమలూరులో అక్కడ ఇక్కడ చదువుతున్నా మన ఆడపిల్లల కోసం మగపిల్లలు కూడా క్యూ కడుతున్నారు పెళ్లిళ్ళు చేసుకోవడానికి అక్కడ పిల్లల్లో ఉన్న సంస్కారాన్ని అక్కడ పిల్లలలో ఉన్న నిజాయితీని అక్కడ పిల్లలలో ఉన్న విజ్ఞానాన్ని మాకు కట్నం ఇవ్వకపోయినా పర్వాలేదు ఆ హాస్టల్లో చదువుకునే పిల్లల్ని మేము పెళ్లి చేసుకుంటామని చెప్తున్నారు ఇక ఈ మధ్యనే కమ్మ కిచెన్ అనేది ఒకటి ప్రారంభం చేసి భోజనం లేని వాళ్ళకి భోజనం పంపిస్తున్నారు అటువంటి అన్నపూర్ణగా మన పూర్వీకులు కర్మయోగులుగా జీవించి మా పూర్వీకులందరూ మా నాన్నగారు ఇలా పెట్టి చూసేవారు సూర్యుడిని అయ్యో బాటసారి ఒక్కడు లేజనం చేయడానికి ఇవాళ ఒంటరిగా కూర్చొని భోజనం చేయవలసి వస్తుందని బాధపడినటువంటి మన పూర్వీకులు కాబట్టి ఒక్కటే ఎత్తులకు పోకండి పెళ్లిళ్ళు పెద్ద పెద్దగా ఘనంగా చేయాలనే ప్రయత్నాలు చేయకండి వంటకాలు కూడా అన్ని పెట్టి వేస్ట్ చేయకండి అన్నపూర్ణమ్మ మనం అన్నాలు పెట్టాంత అన్నాన్ని వృధా చేయలేదు ఆడంబరాలకి పోకుండా ఆత్మీయతను పెంచుకోమని ఆత్మీయతలతో జీవించమని పెళ్ళిళ్ళు కూడా సింపుల్గా చేసుకుంటూ ఇతరులకు ఆదర్శంగా ఉందామని మీ సోదరిగా మీ ఆడపడుచుగా చేస్తూ మన బిడ్డల్లో సంస్కారాన్ని పెంచుదాం దేశభక్తిని పెంపొందిస్తాం జాతీయ భావనను పెంపొందిస్తాం కమ్మవారిగా ఉన్న మనం తెలుగువారిగా ఎదుగుదాం తెలుగువారిగా ఉన్న మనం భారతీయులుగా ఎదుగుదాం అంటూ భారత్ మాతాకి జై అంటూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ జై భారత్